Hi friends, welcome back to my channel Meetho creative Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నానండి. ఈ మండపం చూసిన వెంటనే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది ఈ వ్లాగ్ ఏంటి అనేది. ఈరోజు నేను ఈ వ్లాగ్లో ఏం చూపించాలనుకుంటున్నానంటే Sri Rama Navami సెలబ్రేషన్స్ మా సొసైటీలో ఎలా మొదలైంది ఈ వ్లాగ్లో చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే మాది కొత్త సొసైటీ కాబట్టి ఆ రాముల వారిని మొట్టమొదటిసారిగా మా సొసైటీలోకి ఆహ్వానించడానికి మేళతాళాలతో ఇలా దీపాల కాంతులతో లోపలికి ఆహ్వానిస్తున్నాము.
జై బోలో గజానన భగవాన్ కి.
జై శ్రీరామ్.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. జై బోలో శ్రీరామ్ భగవాన్ మహారాజ భగవాన్ లక్ష్మీనాథ సమారంభాం నాదయామణమధ్యమాం అస్మదాచార్య గురు పరంపరాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.